Andhra Pradesh రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యునిగా నూతనంగా నియమితులైన ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఎన్ మారేష్ కు ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం గుంటూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు గాయత్రి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం పాత మంగళగిరిలోని భావన ఋషి కళ్యాణ మండపం వద్ద ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో బీసీ సంఘాల నాయకులు, ప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొని మారేష్ కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ బీసీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వేముల బేబీరాణి, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు రాజులపాటి కళ్యాణి, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహీధర్, రాజులపాటి శివప్రసాద్, సునీత, బీసీ సేన రాష్ట్ర నాయకులు పరసా రంగనాథ్, పద్మశాలి సంఘం నాయకులు, బీసీ కుల ప్రముఖులు పాల్గొన్నారు.
ఈనాటి ఈ సన్మాన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన నా సోదరి గుంటూరు జిల్లా అధ్యక్షురాలు గాయత్రి గారికి, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలు మరి ఇవాళ బీసీ సంఘం సెక్రటరీ జనరల్ రాజులపాటి శివప్రసాద్ గారికి, అదేవిధంగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వేముల బేబీరాణి గారికి, బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మహేందర్ గారికి, అదేవిధంగా మా అన్న రంగనాథ్ గారికి, శ్రీనివాసరావు గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రాజులపాటి కళ్యాణి గారికి, సుశీల గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందు పేరు పేరుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ కమిషన్కు నన్ను మెంబర్గా నియమించినందుకు మొదటగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత 20 సంవత్సరాలుగా మరి ఆర్ కృష్ణయ్య గారితో ప్రయాణం చేస్తూ బీసీల సమస్యలు ఎట్లా ఉంటాయి, బీసీ భావజాలం అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీల జీవన స్థితిగతుల పట్ల పూర్తి అవగాహన మరి ఇంత నాకు అనుభవం వచ్చిందంటే ఇవాళ నన్ను లీడర్ని చేసిన ఘనత మరి మా గురువర్యులు ఆర్ కృష్ణయ్య గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా కృష్ణయ్య గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ రాష్ట్రంలో 26 జిల్లాల్లో బీసీల జీవన స్థితిగతులపైన, బీసీల జీవన ప్రమాణాలపైన ఎప్పటికప్పుడు తరువుగా పర్యవేక్షిస్తూ బీసీలకి ఇంకా ఏం మేలు జరగాలి, బీసీలకి ఏ విధమైనటువంటి బడ్జెట్ కేటాయించాలి, ఎప్పటికప్పుడు కూడా బీసీల జీవన స్థితిగతులపై అధ్యయనం చేసి మెరుగైన రిపోర్ట్లు ఇవాళ ప్రభుత్వానికి ఇచ్చే క్రమంలో కానీ, అదేవిధంగా బీసీలకి ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లు పరిరక్షించే అంశంలో కానీ, విద్యా ఉద్యోగాల్లో బీసీలకి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కానీ స్పందించే విషయంలో కానీ ఇవాళ రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ కమిషన్ చిత్తశుద్ధితో 26 జిల్లాల్లో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకునే భాగంలోనే కమిషను పనిచేస్తుందని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, గతంలో బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న క్రమంలోనే ఇవాళ నాకు కమిషన్ మెంబర్గా అవకాశం రావడం జరిగింది. ఇవాళ బీసీలందరూ కూడా గతంతో పోలిస్తే ఇవాళ బీసీల్లో చైతన్యం అనేది వచ్చింది. ఇవాళ బీసీల యొక్క చిరకాల కోరిక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం బడుగు బలహీన వర్గాలకు అని చెప్పి చెప్పారో, రాజ్యాధికార కోసం ప్రయాణంలో ఇవాళ బీసీలందరూ కూడా సమాయత్తం అవుతున్నారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా సంఘాలన్నింటినీ కూడా బలోపేతం చేసుకొని అంతిమ లక్ష్యం ఏదైతే చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నటువంటి తీరును యావత్ దేశం అంతా కూడా గమనిస్తుంది. ఆ క్రమంలోనే మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు గత 40 సంవత్సరాలుగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని చెప్పేసి అనేక సార్లు దాదాపు 6000 పైగా ధర్నాలు, దాదాపు 200 పైగా సమావేశాలు, మరి ఎప్పుడు స్వతంత్ర అనంతరం నుంచి ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గారితో పోల్చుకుంటే అనేక మంది ప్రధానమంత్రుల్ని, హోంశాఖ మంత్రులను, కేంద్ర మంత్రివర్యులను కలిసేసి బీసీ సమస్యల మీద ఎప్పటికప్పుడు వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఈ ఉద్యమం కీలక దశకు వచ్చింది. ఖచ్చితంగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి బీసీలకు చట్టసభలో 50% రిజర్వేషన్లు వచ్చే రోజులు అతి త్వరలోనే ఉన్నాయని చెప్పేసి నేను గర్వంగా చెప్తున్నాను. ఒకప్పుడు జాతీయ స్థాయిలో ఓబీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధ హోదా లేదు. ఇవాళ మోడీ గారి ప్రభుత్వంలోనే ఓబీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధ హోదా వచ్చింది. ఇవాళ మహిళా బిల్లులు కూడా పార్లమెంట్లో పెట్టి బిల్లు పాస్ అవ్వడం అనేది కూడా జరిగింది. అయితే ఆ మహిళా బిల్లులో బీసీలకు సబ్కోటా కల్పించాలని చెప్పేసి కూడా ఒక పక్క నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇక అంతిమ లక్ష్యమైనటువంటి చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్ల బిల్లు కూడా అతి త్వరలోనే పాస్ అయ్యి ఖచ్చితంగా, ఎందుకంటే ఇవాళ 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్ లేకపోవడం వల్ల సగానికి పైగా సీట్లు ఇవాళ కేటాయించాలంటే అన్ని పార్టీలను కూడా దేహి అని అడుక్కునే పరిస్థితి ఉంది. అదే చట్టసభలలో 50% రిజర్వేషన్లు వస్తే మా జనాభాకు తగ్గట్లుగా, మా వాటాకు తగ్గట్లుగా మా సీట్లన్నీ కూడా ఎస్సీ సోదరులకు ఏ విధంగా అయితే రిజర్వ్ చేయబడ్డాయో ఆ విధంగా రిజర్వ్ చేయబడతాయని, ఆ రిజర్వ్ చేయబడే సమయం కూడా అతి త్వరలోనే ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఆ చట్టసభలలో బీసీలకు 50% రిజర్వేషన్లు వచ్చిన నాడున ఏదైతే 139 కులాల్లో ఇప్పుడు, ఎందుకంటే 139 బీసీ కులాలు ఉంటాయి, ఇవాళకి కేవలం ఒక 9 10 కులాలు తప్ప అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ మిగతా కులాలు వెళ్ళే పరిస్థితి లేదు. చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు వచ్చినప్పుడు మాత్రమే అన్ని కులాలకి కూడా ప్రాతినిధ్యం తగ్గుద్దని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, మరి వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు పథకాల ద్వారా బీసీలకు అనేక సంక్షేమ పథకాలను ఏర్పాటు చేస్తూ మధ్యవర్తులు దళారులు అనేది లేకుండా అర్హత ప్రామాణికంగా దాదాపు ఇప్పటికే 2 లక్షల కోట్ల రూపాయలు పైగా ఇవాళ సంక్షేమ పథకాల రూపంలో బీసీల ఆర్థిక సుస్థిరతకు కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి గర్వంగా చెప్తున్నాం. అదేవిధంగా రాజ్యాధికారంలో కూడా 65% పైగా వాటా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. స్థానిక సంస్థల నుంచి రాజ్యసభ స్థానాల వరకు ఎమ్మెల్సీలుగా కానీ, మేయర్లుగా కానీ, మరి ఎమ్మెల్యేలుగా కానీ, మంత్రిమండలిలో కానీ అనేక పదవులు ఇవాళ బీసీలకు ఇచ్చినటువంటి భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా బహుశా బీసీలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా బీసీలకి ఇంత లబ్ధి జరగట్లేదని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, బీసీలు చిరకాల కోరిక బీసీ కులగణన. ఇవాళ కులగణన కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్లానింగ్ డిపార్ట్మెంట్ అండర్లో జరుగుతుంది. అతి త్వరలోనే అది పూర్తవబోతుంది. పూర్తయిన తర్వాత కమిషన్కే ఆ డేటా అంతా కూడా వస్తుంది. ఎవరి కులాలు లెక్క అంతా, ఎవరి జనాభా అంతా ఏంటనేది తెలిసిన తర్వాత కూడా రాబోయే రోజుల్లో బడ్జెట్ కేటాయించాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలైనా సరే వాటా తెలిసినప్పుడు మాత్రమే, ఏ కుల జనాభా ఎంత ఉందని తెలిసినప్పుడు మాత్రమే బడ్జెట్ కేటాయింపుల్లో కూడా బీసీలకు త్వరలో న్యాయం జరగబోతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని పిలిచి నాకు ఇంతటి ఘన సన్మానం చేసినందుకు మరొకసారి నా సోదరి గాయత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజు mangalagiri భావనర్షి గుడి కళ్యాణ మండపంలో ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులైన డాక్టర్ ఎన్ మారేష్ గారికి మా బీసీ సంఘం తరపున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మారేష్ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు వేముల బేబీరాణి గారు, అలాగే జెడ్పీటీసీ రాయపాటి రాజ్యలక్ష్మి గారు, ఇంకా వర్కింగ్ ప్రెసిడెంట్ మొర్లా మహేందర్ గారు రావటం జరిగింది. చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బీసీ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మన బ్రదర్ మారేష్ గారికి ఈ ఘన సన్మానం జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఇది ఏంటంటే తను గత 15 సంవత్సరాల నుండి కూడా కృష్ణన్న గారి అడుగుజాడల్లో నడుస్తూ అనేక ఉద్యమాల్లో పాల్గొంటూ అతను చదువుకున్న విద్యావంతుడు, మంచి మనకి ఎంతో ఆదర్శవంతుడు. అలాగే పొలిటికల్ సైన్స్లో డాక్టరేట్ చేసి అనేక ఉద్యమాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతం పరిచిన గొప్ప మనసున్న మహా మేధావైన మా మారేష్ బ్రదర్ గారికి ఈరోజు సన్మానం చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే కృష్ణన్న గారు ఏ అయితే పథకాలు జనాల కోసం అనేక బిల్లులు పెట్టించాడు. ఏంటంటే విద్యార్థులకు కానివ్వండి, లేకపోతే హాస్టల్ విద్య చదువుకున్న వాళ్ళకి కానివ్వండి, అలాగే ఫీజు రింబర్స్మెంటు, అలాగే ప్రభుత్వంతో అనేక ఫైట్ చేసి అవి సాధించే వరకు కృష్ణన్న గారు ఎంతవరకు ఫైట్ చేశారో అదే కృష్ణన్న గారి అడుగుజాడలో మాకు బీసీ సంఘం కృష్ణన్న గారు తన కష్టానికి గుర్తించి, శ్రమ గుర్తించి హైదరాబాద్ పిలిపించి, మారేష్ నీలాంటి విద్యావంతుడు, మంచి పవర్ఫుల్ పర్సన్ మీరు మన సంఘాన్ని అనేసి ఒక ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం అనే ఒక సంఘాన్ని స్థాపించి ఆ సంఘానికి మా డాక్టర్ మారేష్ గారిని అధ్యక్షుడిగా చేసి తన కర్తవ్యాన్ని నిర్వర్తించని చెప్పడం జరిగింది. ఆ కర్తవ్యంలో కూడా ఈ రోజు కూడా రాష్ట్రం మొత్తం కూడా అనేక పర్యటనలు పర్యటించడం, అలాగే ఎక్కడ బీసీ సమస్య ఉన్నా కూడా తన వంతుగా కృషి చేయడం, ఆ సమస్య అంటే వెంటనే అక్కడికి స్పందించడం చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు బీసీ కమిషన్ మెంబర్ అయిన వెంటనే కూడా బాధ్యతలు తీసుకున్న అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా బీసీలు ఎంతోమంది వస్తూ ఉన్నారు ఆఫీస్లో. మేము ఎప్పుడైనా బ్రదర్ని కలవడానికి వెళ్ళినప్పుడు కూడా చాలా బిజీగా ఉంటారనమాట. ఏంటంటే అంతమంది అన్ని సమస్యలు బీసీలకి ఈరోజు ఉన్నాయి. మన బీసీ బిడ్డ అయిన డాక్టర్ మారేష్ గారికి ఈ బీసీ కమిషన్ మెంబర్ రావడం అంటే అందరు కూడా సొంత కుటుంబ మనిషిగా వాళ్ళు అంత బాండింగ్ పెట్టుకొని మాకు న్యాయం జరిగిద్ది, మనకు న్యాయం చేస్తారు అన్న ఉద్దేశంతో రావడం జరుగుతుంది. దానికి అనుకూలంగానే వాళ్ళందరి దగ్గర సమస్యలు స్వీకరించి మీకు వాళ్ళకి ఒక భరోసా ఇచ్చి అదేవిధంగా అది పైన వాళ్ళ అధికారులకు కూడా తెలియపరిచి త్వరగా అది అవడానికి కూడా తన వంతు కృషి చేస్తున్నారు. అలాగే మన గీతాంజలి అన్న ఒక బీసీ మహిళని ఈ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ట్రోలింగ్ చేయడం వలన అమ్మాయి చనిపోవడం జరిగింది. వెంటనే బీసీ కమిషన్ మెంబర్గా వెంటనే రెస్పాండ్ అయ్యి తెనాలి అమ్మాయి గృహానికి వెళ్ళి, ఎవరైతే చనిపోయిన అమ్మాయి గృహానికి వెళ్ళి వాళ్ళ భర్తని ఓదార్చి తనకి మీ ప్రభుత్వం తరపున మీకు మేమున్నాము అని ఒక భరోసా కల్పించిన వ్యక్తి మన డాక్టర్ మారేష్ గారు. అలాగే ఆ మారేష్ గారి ఆధ్వర్యంలో ఇంకా బీసీలకి ఎంతో మేలు జరగాలని తను చేస్తారని ఆశిస్తున్నాను.